హాయ్ అండి, welcome to our channel. మీరెంత ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా అమ్మ వాళ్ళు ఊరు వెళ్తున్నానని చెప్పి బయలుదేరామన్నమాట. మా అదే ట్రైన్ అయితే ఎయిట్ థర్టీకి అండి. కానీ మాది ట్రైన్ ఎక్కడి నుంచి అంటే దువ్వాడ స్టేషన్ నుంచి అనమాట. విశాఖపట్నం నుంచి దొరకలేదు రిజర్వేషన్, అందుకని చెప్పేసి దువ్వాడ స్టేషన్కి అయితే వెళ్ళాము. ఎయిట్ థర్టీకి కదని చెప్పేసి టెన్షన్ టెన్షన్కి వెళ్ళాం. కానీ చాలా బ్యాడ్ లక్ అనుకోవాలి, చాలా లేట్ అయిపోయింది. టెన్ థర్టీకి వచ్చిందండి ట్రైన్. వెయిట్ చేసి చేసి, ఎందుకంటే పిల్లలకు ఒక పక్క నిద్ర వచ్చేస్తుంది, ఫుల్ టైర్డ్ అనమాట. అక్కడి నుంచి టెన్షన్ టెన్షన్తో వచ్చాము. ఎక్కడ ట్రైన్ మిస్ అవుతామో అనుకున్నాము ట్రాఫిక్లోను, కానీ వచ్చినప్పటికీ ట్రైన్ లేట్ అనమాట. చాలా ఇలా అయిపోయింది, నైట్ అయిపోతుంది. అంటే అమ్మ వాళ్ళకి కూడా ఎవరికీ చెప్పలేదు వస్తున్నానన్న విషయము, ఎవరికి తెలియదు. మా హస్బెండ్కి ఒక్కరికి తెలుసు అనమాట వెళ్తున్నట్టు, ఎవరికి ముందుగా చెప్పలేదు. రానని చెప్పాను అమ్మ వాళ్ళకి అందరికీను. కానీ సడన్గా బయలుదేరాం కదా, ట్రైన్ కోసం ఎంత వెయిట్ చేసామో, ఎంత వెయిట్ చేస్తుంటే అంత లేట్ అయిపోయింది. అలాగని అందరూ పిల్లలతో కూర్చొని కాసేపు అలా మాట్లాడుతూ ఫోటోలు అవి తీసుకుంటున్నాను అనమాట. వీళ్ళు పాపం అన్నం కూడా తినలేదు, ట్రైన్ ఎక్కక తింటామని చెప్పేసి అలా ఉండిపోయారు. మా ట్రైన్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ట్రైన్ అయితే ఎక్కిపోయామండి. పిల్లలకైతే అన్నం పెట్టాను, లెవెన్ అయిపోయింది అప్పటికేను. నా వీళ్ళకేమో బిర్యానీ పెట్టి నేను పెరుగన్నం తీసుకున్నాను అనమాట. టైం అయిపోతుంది అని చెప్పేసి బయట తీసుకున్నాను. అయితే పడుకుండిపోతున్నాను, నైట్ అయిపోయింది కదా, బాగా నిద్ర కూడా వచ్చేస్తుంది. లేచేసామండి. ఆ తర్వాత పిల్లలేమో బ్యాగులో ఏమేమి పెట్టుకున్నారని చెక్ చేసుకుంటున్నారనమాట. అంటే ఎప్పుడెప్పుడు వస్తుందా నెల్లూరు అని వెయిటింగ్ అనమాట. ఫుల్ ఎగ్జైట్మెంట్ మీద ఉన్నాము. అంటే టూ ఇయర్స్ తర్వాత వెళ్తున్నాం కదా, ఇంట్లో కూడా తెలియదు వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తామన్న ఒక హ్యాపీనెస్. ముందుగా అయితే మేము కార్ కూడా బుక్ చేసుకున్నాము. ఇప్పుడైతే నెల్లూరులో అయితే దిగిపోయాం అనమాట. రైల్వే స్టేషన్లో వర్క్ కూడా అవుతుంది, ఇంకా దిగిపోయి వెళ్ళిపోతున్నాం అనమాట. కారు ముందు రోజే మేము ట్రావెల్స్ కాల్ చేసి మాట్లాడాము. అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చారు అతను అతను వెయిట్ చేస్తున్నారు అనమాట కారు కూడాను. ఎందుకంటే నాకు ఎప్పటి నుంచో కోరిక అమ్మాళ్ళ ఇంటికి కారులో వెళ్ళాలి అన్న కోరిక అనమాట. మా వారికి అడిగితే వెళ్ళమని చెప్పేసి పర్మిషన్ అయితే ఇచ్చారనమాట. అందుకని చెప్పేసి ముందుకైతే కారు బుక్ చేసుకున్నాం. నెక్స్ట్ ఏంటంటే లగేజ్లు కూడా ఎక్కువ ఉన్నాయి బాగాను. ఆ లగేజ్ల వల్ల ఇంకా మళ్ళీ బస్ స్టాప్కి వెళ్ళి బస్ ఎక్కి ఇవన్నీ అంటే ఇబ్బంది అయిపోతుందని కారులోను బయలుదేరిపోయామండి. చాలా అంటే ఇంకా ఎలా చెప్పాలో తెలియట్లేదు, కానీ చాలా ఎగ్జైట్మెంట్ మీద ఉన్నాం అనమాట. అందరికీ రాను రాను అని చెప్పాను. అంటే ఆల్రెడీ మా రెండో అక్క మూడో అక్క కూడా అక్కడే ఉన్నారు అమ్మ వాళ్ళ ఇంట్లో. రాముల వారి తిరణాలు కూడా జరుగుతుంది, తొమ్మిది తొమ్మిది రోజులు అండి అక్కడ. నేను వెళ్ళింది మా ఉభయం అనమాట. అంటే మా ఇంటి నుంచి దేవుడికి సంబంధించి వెళ్తాయి అనమాట. ఆ రోజు అయితే మేము బయలుదేరాను ఆ రోజుకని చెప్పేసి ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉన్నామండి. ఎందుకంటే అందరికీ సర్ప్రైజ్ ఇస్తాం కదా అని చెప్పేసి.
ఒక పక్కే వాటర్ ఉందో పక్కే వాటరే లేదనమాట. చూసారు ఎలా ఉందో, అదే వీడియో తీసిన చిన్న వీడియో. దారిలో వెళ్ళినప్పుడు మల్లి తోటలు అయితే ఉన్నాయి, అక్కడ పువ్వులు తీసుకున్నాను అనమాట. నైట్ అందరూ గుళ్ళకి వెళ్ళినప్పుడు పెట్టుకుంటాం కదా అనేసి ఎక్కువ పువ్వులు తీసుకున్నానండి. ఇరవై మూరలు దాకా తీసుకున్నాను అనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అప్పుడే తెంపేసి కడుతున్నారు. మేము వెళ్ళడమే టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. ఇంకా టిఫిన్ కూడా ఎక్కడ చేయలేదు. కార్ డ్రైవర్కి అతనికి చెప్తేనేమో టిఫిన్ దగ్గర ఆపమంటే ఒక దగ్గరైతే ఆ ప్లేస్లో ఆపారు. అక్కడైతే టిఫిన్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంక మళ్ళీ ఇంటికి వెళ్ళినప్పటికి లేట్ అవుతుంది, అక్కడి నుంచి one and half hour late అవుతుంది కదా అని పిల్లలకి కూడా ఉదయం నుంచి ఏం తెలియదు కదా అని చెప్పేసి అక్కడైతే టిఫిన్ చేసేస్తున్నాము. మా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా దోశ టిఫిన్ దోశ తప్ప ఇంకొకటి తినరు. వాళ్ళైతే దోశకి ఆర్డర్ ఇచ్చారనమాట. నేనైతేనేమో ఇడ్లీ తినేస్తున్నాను. ఇంకా కార దోశలు, నెల్లూరు వెళ్ళామంటే కార దోశలు ఎగ్ దోశలు కంటిన్యూ అనమాట. కానీ రాముల వారి తిరణాలు అవుతుంది కదా, నాన్ వెజ్ తినకూడదు అని చెప్పేసి ఇంకా వీళ్ళకైతే మామూలు ప్లెయిన్ దోశ అయితే తినమని చెప్పాను, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను కదా అనేసి. దోశ తిన్న వెంటనే ఐస్ క్రీమ్ కావాలన్నారనమాట. సరే అని చెప్పేసి లెవెన్ అయిపోతుంది కదా మార్నింగ్, ఎండ కూడా ఎక్కువ ఉంది. వీళ్ళకైతే ఐస్ క్రీమ్ తీసుకున్నారు, నేనైతే టీ తీసుకున్నాను అనమాట. అంటే జర్నీ చేసి వచ్చాం కదా, చాలా హెడేక్గా ఉంది, మామూలుగా నిద్ర ఒకటి సరిగా లేదు, అందుకని చెప్పేసి నేను టీ తాగేసాను. వీళ్ళైతే ఐస్ క్రీమ్ తినేసి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఎందుకంటే అక్కడ మళ్ళీ ఇంకా ఎండ ఎక్కువ అవుతుంది, ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకా టైం పట్టేస్తుంది కదా అని చెప్పేసి ఫాస్ట్గా వీళ్ళకి చెప్తున్నాను తొందరగా తినేయమని. చాలా రిలాక్స్గా అనిపించింది టీ తాగాక. ఇంటికి దగ్గరలో అయితే వస్తామన్నమాట. అంటే దూరం నుంచి వీడియో తీస్తున్నాను, అక్కడ దూరంగా కనిపించే ఇల్లులే మావన్నమాట. అందరూ అక్కడే ఉంటారు. ఊర్లో అయితే ఎంటర్ అయిపోయాను అనమాట. మేము చదువుకున్న స్కూల్ అది. చాలా హ్యాపీ అనిపించింది. నాకు గొంతుకు కూడా పట్టేసిందండి వాటర్ చేంజ్ అవ్వడం వల్ల, అందుకే వాయిస్ సరిగా రావట్లేదు. ఇప్పుడైతే ఇంటి దగ్గరికి అయితే వస్తామండి, ఫుల్ హ్యాపీ అండి. ఆ తర్వాత హార్న్ కొట్టామన్నమాట బయట నుంచి, కార్ డ్రైవర్ హార్న్ కొట్టాడు, అందరూ బయటకు వచ్చారు. నెక్స్ట్ వీడియో అయితే చూసండి. Thank you.